ఏం జరిగినా దానికి జగనే కారణం. గత ఐదేళ్లలో దొంగతాలు దొంగతనాలు జరిగినా జగనే కారణం, అత్యాచారాలు జరిగినా జగనే కారణం, ఆత్మహత్యలు జరిగినా జగనే కారణం. ఆయనే అందరికీ దొంగలందరినీ పిలిచి మీటింగ్ పెట్టి మీరు అందరూ దొంగతనాలు చేయండి, లేదంటే అందరినీ పిలిచి మీరు అత్యాచారాలు చేయండి, లేదంటే అందరినీ పిలిచి మీరు దోపిడీలు చేయండి, మీరు ఆత్మహత్యలు చేసుకోండి అని Jagan చెప్తాడు. కాకపోతే Jagan హయాంలోనే కాదు, ఏ ప్రభుత్వ హయాంలోనైనా ఇప్పటికే కాంగ్రెస్ దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే తెలుగుదేశం పార్టీ ఎక్కడ ఆత్మహత్యలు జరగకుండా ఉన్నాయి? పోనీ ఎవరైనా ఒక పరిపాలనలో క్లీన్ చీట్, ఒక్క ఆత్మహత్య జరగలేదు, ఒక దొంగతనం జరగలేదు, ఒక దోపిడీ జరగలేదు, ఒక అత్యాచారం జరగలేదు అని చెప్పి ఏ ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళైనా ఒక క్లీన్ చీట్ తీసుకురాగలుగుతారా? కనీసం నరేంద్ర మోడీ వల్ల కూడా అది సాధ్యం కాదు. ఎందుకంటే నేరాలనే జరుగుతాయి. నేరాలు జరిగిన తర్వాత వాటి మీద చర్యలు తీసుకోవడానికి, మళ్ళీ అటువంటివి జరగకుండా చూడడానికి ఉందే ప్రభుత్వం, ఆ వ్యవస్థ. అలాగే కోర్టులు కూడా ఉన్నాయి. అక్కడ జరిగింది న్యాయమా అన్యాయమని విచారించి శిక్షలు వేస్తాయి కోర్టులు. మధ్యలో Jagan వల్లే రైతులు చనిపోయారు, Jagan వల్లే అత్యాచారాలు జరిగినాయి, Jagan వల్లే దోపిడీలు దొంగతనాలు జరిగినాయి, ఏ ఎక్కడ ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం వరకు ఎన్ని నేరాలు జరిగినాయో నేర గణాంకాలు విడుదలవుతాయి. దాన్ని అప్పుడు ఉన్న సంబంధిత ప్రభుత్వానికి ఆపాదించడం అనేది అది ఇంకా అతిపెద్ద విషపూరిత రాజకీయం. ఇప్పుడు అదే జరుగుతోంది. ఇప్పుడు Jagan పాలనలో వారానికి ముగ్గురు మహిళల మీద అత్యాచారం జరిగిందట. ఆ రోజుకి సగటున ఐదు నుంచి ఆరు ఆకృత్యాలు. ఇది ఎన్సీఆర్బి రెండు వేల ఇరవై మూడు వార్షిక నివేదికలో వెల్లడించింది. ఎన్సీఆర్బి ఎప్పుడూ ఒక నివేదిక వెల్లడిస్తూనే ఉంటుంది, అది ఎవరి హయాంలో ఉన్నా. జాతీయ నేర గణాంక విభాగం ఎన్సీఆర్బి అంటే వాళ్ళు విడుదల చేసే ఏంటి, మొత్తం ఎన్ని హత్యలు, ఆత్మహత్యలు, ఎన్ని మరణాలు, ఇది అంటే ఇవి ఎన్సీఆర్బి నివేదిక కూడా ఎలా ఉంటుంది, నమోదైనవి మాత్రమే, రికార్డుల్లో ఉన్నవి మాత్రమే వాళ్ళు విడుదల చేయగలుగుతారు, ఆ లెక్క చెప్తారు. అది Jagan వల్లే అని చెప్పడం, అందులో కూడా దళితులకు Jagan హయాంలో ఇలాగ అన్యాయం జరిగింది, Jagan హయాంలో దళితులు ఎక్కువ మంది చనిపోయారు, దళితులు దళితుల మీద ఎక్కువ అఘాయిత్యాలు జరిగినాయి, దళితుల మీద ఎక్కువ కేసులు పెట్టారు అని చెప్పడం అదొక రాజకీయం, అదొక రాజకీయ లెక్క అనమాట. ఇప్పుడు అదే జరుగుతుంది. ఓకే, వీళ్ళ లెక్కలు విడుదల చేయడాన్ని, ఆ గణాంకాలను తప్పుపడడానికి ఏం లేదు, ఆ లెక్కలు ప్రజలకు కూడా అవసరం. దళితులపై జరిగిన నేరాలు, ఆకృత్యాల్లో ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా నిలిపిన ఘనత అంటే Jagan పరిపాలనకే దక్కిందట. అది ఎన్సీఆర్బీ ఏమన్నా చెప్పిందా Jagan కే ఆ ఘనత దక్కిందని? ఎన్సీఆర్బీ లెక్కలు చెప్తుంది అంతే. అక్కడ Jagan కి దక్కిందా లేదంటే Chandrababu నాయుడు గారికి దక్కిందా ఆ ఘనత చెప్పరు. మధ్యలో వీళ్ళ చేస్తారా రాజకీయం? ఓకే, రెండు వేల ఇరవై మూడులో కర్ణాటకలో పంతొమ్మిది వందల ఇరవై మూడు, కర్ణాటకలో, తెలంగాణ పదిహేడు వందల తొమ్మిది, తమిళనాడులో పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, కేరళలో పదకొండు వందల ఇరవై ఎనిమిది నేరాలు జరిగినాయి. ఆ రాష్ట్రాలను మించి ఏపీలో రెండు వేల ఇరవై ఏడు దళితులపై దారుణాలు చోటు చేసుకున్నాయట. వారానికి సగటున ముగ్గురు దళిత మహిళలు అత్యాచారానికి గురయ్యారు. ప్రతి నెల ముగ్గురు దళితులు హత్యకు గురికాగా నలుగురు హత్యాయత్నాల బారిన పడ్డారు. వారానికి పదకొండు మంది దాడులకు బాధితులయ్యారు. దళితులపై సగటున రోజుకి ఐదు నుండి ఆరు ఆకృత్యాలు జరిగాయి.
మనకంటే పెద్ద రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడుతో పోలిస్తే ఏపీలోనే దళితులపై ఎక్కువ అగాత్యాలు జరిగాయి. మొత్తం ఆ లెక్క కూడా రాసుకొచ్చారు. ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో తప్పేం లేదు, ఎందుకంటే ఎన్సీఆర్బి ఇచ్చిన లెక్కన ప్రజలకు చెప్పడంలో తప్పేం లేదు, చెప్పాలి కూడా. వాళ్ళ నివేదికలు విడుదల చేసేది అందుకు, అప్రమత్తంగా ఉంటారు అనేది. ఏ రాష్ట్రంలో ఎక్కువ నేరాలు జరుగుతున్నాయి కూడా ప్రజలకు తెలియాలి. ఈ లోపల మధ్యలో వీళ్ళు చేసేది ఏంటంటే దాన్ని Jagan ఆపాదించాడు. రెండు వేల ఇరవై మూడులో జరిగిందంటే అది Jagan కానీ, ఇప్పుడు మరి రేపు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి లెక్కలు తీస్తారు, అవి మరి Chandrababu గారికి ఆపాదిస్తూ రాస్తారా? Chandrababu గారి హయాంలో ఎంత జరిగినాయి, Chandrababu నేర ఆంధ్రప్రదేశ్గా మార్చేశారని రాయగలరా? రాయరు.